Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు జీరా రైస్ ఎలా తయారు చేస్తారనేది నేను చూపిస్తానండి. సూపర్గా ఉంటుంది. జీరా రైస్కి కావాల్సిన వస్తువులు: జీలకర్ర ఒక టీ స్పూన్, ఒక ఐదు పచ్చిమిర్చీలు, కరివేపాకు. అన్నం పొడి పొడిగా చేసుకోవాలండి. తగినంత ఆయిల్ని మనం ఇప్పుడు పోసుకుందాం ఇంట్లో. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, దీంట్లోకి ముందుగా మనం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కాస్త అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కాస్త పసుపు. అలాగే ఈ మోతాదుగా అన్నంలో పడుతుందండి. కొద్దిగా దీంట్లోకి వేసుకోవాలి. తక్కింది ఈ అన్నంలోకి వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కూడా ఉప్పు వేసినాం కదా. జీరా రైస్ రెడీ అయిపోయిందండి. దానిపైనుంచి కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలండి. మంచి సువాసన వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
వేడి వేడి జీరా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడిగా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఐదు నిమిషాల్లో మనము వేడివేడిగా జీరా రైస్ మనం తయారు చేసుకొని తినొచ్చండి. బ్యాచిలర్స్కైనా మనకైనా ఇంట్లో తొందరగా అన్నం మిగిలింది ఉంటే ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, వేస్ట్ కాకుండా కూడా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.